ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత త్రిశతి. సహజంగా త్రిశతి అంటే మూడు వందలు అనుకుంటారు. నిరుక్త వ్యాకరణ ప్రామాణికంగా వందలకు వందలు ఉన్నటువంటి సబ్జెక్ట్ అదంతా. సరే, ఇప్పుడు అది మళ్ళా సపరేట్గా వస్తుంది గణిత శాస్త్రపరంగా. ఇప్పుడు ఈ లలితా త్రిశతిలో ఈనాటి నామం హ్రీంకార లక్షణ అంటే, కొంతమంది మనుషులను చూస్తే ఏమంటే వీడు సింహంలాగా ఉంటాడు, అబ్బాయి వీడు అంతా ముంగీస టైప్ అండి, వీడు పాము టైప్ అండి, అట్లా పోలుస్తూ ఉంటారు. శృతులలో కూడా కొన్ని కొన్ని చెప్పినప్పుడు కొంతమంది అతి జ్ఞానులు ఓవర్ కాన్ఫిడెన్స్, తన మీద తనకి నమ్మకం ఉండటం సత్యం, తన మీద అతి నమ్మకం ఉండి నేను నిన్న రాత్రి పలానా దేశంలో వెళ్ళాను, పలానా దేవతతో మాట్లాడాను, అంతకుముందు పలానా జన్మలో నేను పలానా చోట ఉన్నాను, వచ్చే జన్మలో నేను పలానా చోట పుడతాను, ఈ విధంగా మాట్లాడే వాళ్ళని అతి జ్ఞానులు అంటారు. అర్థమైందండి శృతి ప్రామాణికముగా. సరే, ఇప్పుడు ఈ హ్రీంకార లక్షణ అంటే ఏంటంటే, శృతి ఏం చెప్తుందంటే హ్రీం ప్లస్ అకారము, హ్రీం అనబడే ఆకారము, ఆ లక్షణములు కలిగిన వాడు ఎవరు? ఏ మానవుడైనా సరే, జాతి మత కుల భేదములు లేకుండా హ్రీంకారం అనబడే నామరూప దేవతా లక్షణము కలిగి ఉంటాడు. వాడు సగుణాకార పరబ్రహ్మముతో సమానము. ఇదే ఇది ఎలా అండి, మాకు అర్థం కావటం లేదు, మేమేదో మరి మీరు మీరు చాలా విచిత్రంగా చెబుతున్నారు, ఈ మేమే పరబ్రహ్మము అని అంటున్నారు, మీరేమో మీరు చెప్పింది మాకు నమ్మకం లేక మేము మా ఫోన్ ద్వారా ఉపనిషత్తుల్లో చూసుకుంటే మానవుడు ఏ మానవుడి జ్ఞానం వస్తే వాడే పరబ్రహ్మం అని ఉంది. సరే, మరి మాకెవరు ఇవి చెప్పట్లేదు, మరి వాళ్ళ వాళ్ళ వ్యాపారాల రీత్యా అయి ఉండొచ్చు, ఇది ఎట్లా అండి మీరు అది ఇది అనుకునేట్టయితే మిమ్మల్ని గుళ్ళు గోపురాలు వేషాలు రంగురంగుల పూసల చుట్టూ తిప్పుతూ ఉన్నారు. ఎందుకు తిప్పుతున్నారు అనేది చెబుతా మీకు. ఇప్పుడు దానికి సంబంధించి క్లూ కూడా ఇస్తా మీకు, మీరు ఆలోచించుకోవాలి పూర్తిగా చెప్పకపోయినా. చాలామంది అనుమానంగా అడుగుతున్నారు, ఏంటంటే మీరు చెప్పేవన్నీ కూడా మరి మాకు అర్థం కావటం లేదు, మీరే గుళ్ళు గోపురాలు కాదు అన్ని శృతులు శృతులు శ్రీ విద్యే సత్యం అంటున్నారు, అంటే కొంతమంది వైదిక వృత్తిలో ఉన్న బ్రాహ్మణులు శ్రీ విద్యని సామాన్యుల దగ్గరికి వెళ్ళనివ్వకుండా దానిని భయంకరంగా చెప్పి ఆపారు వాళ్ళ పొట్ట కూటి కోసం. అర్థమైందండి? దానివల్ల జరిగిన నష్టం పూడ్చలేని విధముగా ఉన్నది. ఆ నష్టము, వాళ్ళు చేసిన నష్టం యావత్తు సమాజం అంతా అనుభవిస్తుంది ఈ రోజున. అదేందండి మాకు మీరు చెప్పేది అర్థం కావట్లేదు అంటే, అవును మరి ఋషులు మన కోసం పరిపరి విధాలుగా ఆధ్యాత్మికం శ్రీ విద్య రూపంలో ఏర్పాటు చేశారు. అది తెలుసుకోకుండా తెలియనివ్వకుండా ఆపటం వల్ల ఏమైంది? ఈరోజు ఈనాడు పేపర్లో చూడండి, ఒక కుటుంబంలో గొడవలు పడేసరికి అన్ అన్ తండ్రి దగ్గర కొడుకు, తల్లి దగ్గర కూతుళ్ళు ఉండి, ఆ కుమారుడు పెద్ద అయిన తర్వాత పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు రాగానే ఆ తల్లి దగ్గరికి చెల్లెలను చూడటానికి వంకతో వెళ్ళి చెల్లెలతో లైంగిక సంపర్కం పెట్టుకొని కొన్ని నెలల పాటు పెట్టుకొని, ఆ తర్వాత మళ్ళా మన డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెల్లెని తీసుకొని చర్చికి వెళ్తాను, పూజలు చేయిస్తానని చెప్పి తీసుకెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకొని మళ్ళా కొన్నాళ్ళు లైంగికంగా వాడుకొని మళ్ళా తల్లి దగ్గర దింపితే వీడి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతే కొన్నాళ్ళకి తల్లికి అనుమానం వచ్చి పిల్ల పరిస్థితి చూసి చెక్ చేస్తే బయటపడితే కేసులు పెట్టారు. కోర్టు జడ్జి ఆ పిల్లకి ఇన్ని లక్షల నష్టపరిహారం గవర్నమెంట్ ఇవ్వమంది. దానికి కారకులు ఎవరు చెప్పండి? ఆ నష్టపరిహారం గవర్నమెంటు, సీఎం, పిఎంలు జేబులో డబ్బులు కట్టరు కదా, మనందరం కట్టే పన్నుల ద్వారా కదా. అంటే ఏంటి, మనము శృతుల జ్ఞానం ప్రజలకు తెలియ చెయ్యనివ్వకపోబట్టి వాళ్ళు అజ్ఞానం అవిద్యతో పశువులలాగా ప్రవర్తిస్తున్నారు కదా. శృతుల జ్ఞానం ఉంటే చెయ్యరు కదా. ఎవరిది తప్పు? శ్రీ విద్యని ప్రజల దగ్గరికి పోనీయకపోవటం వల్ల వలసవాద విద్యలు కూడా పెరిగిపోయినాయి. అర్థమైందండి? కాబట్టి మీరందరూ, మీకు అనుమానం వస్తే నేను చెప్పిన న్యూస్ ఈనాటి ఈనాడు పేపర్లో ఉంటుంది, చూసుకోండి. అది అంటే మనకి తెలిసి ఇది ఒకటే, తెలియని అనేకమైన ఉన్నాయి. కుక్కలతో, పిల్లులతో, జంతువులతో నెట్లోకి వెళ్ళి చూస్తే ఇవన్నీ కనపడుతుంటే శృంగారం చేసే ఆడవాళ్ళు, మగవాళ్ళు అనేక రకాలు. వీటికి కారణం ఏంటంటే జ్ఞానం లేకపోవటం. అందుకని ఋషులు ఫిజికల్ ఆధ్యాత్మికం అలవాటు చేశారు. బాల్యావస్థ దాకా కట్టడి చేశారు. బాల్యావస్థ తర్వాత శృతులు చెప్పిన శ్రీ విద్యలోకి వెళ్ళాలి. వెళ్తేనే జ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తేనే ఆత్మసాక్షాత్కార్యం వస్తుంది. ఆత్మసాక్షాత్కార్యం కలిగితేనే నేను పరబ్రహ్మ అని తెలుస్తుంది. పరబ్రహ్మ అని తెలిస్తేనే ఈ విశ్వములో ఉన్న సర్వశక్తులు నువ్వు చెప్పిన మాట అంటే అర్థమైందండి? ఎంత డీప్ సబ్జెక్టు. కొంతమంది అంటారు ఇవన్నీ వేదం అంటే ఏంది? వేదం అంటే నువ్వు, ఉపనిషత్తులు అంటే నీ నీడ, షాడో.
అర్థమైందా? వేదమన్నా ఉపనిషత్తులన్నా శృతులన్నా ఒకటే. ఒక మనిషి వెళ్తున్నప్పుడు నీడ పడుతుంది కదా, ఆ నీడనే శృతులు అంటారు. వేదము వేరు, శృతి వేరు కాదు. అర్థమైందండి? రెండు ఒకటే. అయితే ఇప్పుడున్న ఫిజికల్ ఆధ్యాత్మికం బాల్యావస్థ వరకు వెళ్ళాల్సిందే, ఆచరించాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. ఎందుకు ఆచరించాలి? నువ్వు మనిషివి, పశువువి కాదు అని తెలుసుకోవటానికి ఆచరించాలి. జీవితాంతం ఆచరించవలసిన అవసరం లేదు. ఆలోచించండి. సరే, ఇక ఈ నామం గురించి చెప్తున్నాను. సృష్టికి పూర్వం నామరూపాత్మకంగా కనిపించే, ఈనాడు నువ్వు నామరూపాత్మకంగా నీకు కనిపించే ఈ విశ్వమంతా కూడా నీ యొక్క సృష్టికి బిఫోర్ స్వరూపమే. అర్థమైంది? శృతుల్లో అదే ఉంటుంది. బృహదారణ్యకోపనిషత్తులో చూసుకోండి. ఈ వీడియో ఎవరు చూస్తున్నారో, ఎవరు వింటున్నారో వారు సృష్టికి బిఫోర్ వాళ్ళ స్వరూపమే ఈ విశ్వం, వాళ్ళ ఫీలింగ్స్. పరబ్రహ్మ లేక ఆత్మస్వరూపము అని అంటూ ఉంటారు. మీకు అర్థమవ్వాలి నా పేర్లు, వాస్తవంగా నామరూపాత్మకం. కొంతమంది అంటారు అక్కడ దేవుడు ఉన్నాడండి, కొంతమంది ఇక్కడ దేవుడు ఉన్నాడండి, కొంతమంది ప్రపంచం మొత్తానికి ఒక్కడే దేవుడు. ఎవడు లేడు, ఎక్కడా ఎవడు ఉండడు. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఎక్కడా ఏ దేవుడు ఉండడు. నువ్వే పరబ్రహ్మమని శృతులు చెబుతున్నాయి. నువ్వు అది అర్థం చేసుకోవాలంటే బాల్యావస్థ తర్వాత శృతి ప్రామాణిక శ్రీ విద్యలోకి వెళ్తే నీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అర్థమైందండి? ఎక్కడ ఏ దేవుడు ఈ విశ్వంలో ఉండడు. ఆ మాట శృతులు మహారుషులు చెప్పారు. నువ్వే నువ్వే సోమ, నువ్వే పరబ్రహ్మము, నువ్వు అది అయి ఉన్నావు, నువ్వు గుర్తించటం లేదు. ఎప్పుడు గుర్తిస్తావు? బాల్యావస్థ తర్వాత శ్రీ విద్యలోకి వస్తే నీకు అర్థం అవుతుంది, అప్పటిదాకా అర్థం కాదు. సరే సరే దేవుడు ఈ యొక్క ఆ పదార్థము, ఆ పరబ్రహ్మ అనబడే పదార్థమును గురించి తెలుసుకున్నవారు అంటే ఎవరు? దేవతలు, త్రిమూర్తులు, వగైరా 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 వాళ్ళు కూడా ఆత్మజ్ఞానవంతులయ్యారు. అదేంటండి, ఎట్లా అయ్యారంటే భ్రమర కీటక న్యాయ ప్రామాణికముగా వాళ్ళు కూడా పరబ్రహ్మ అయి ఉన్నారు. మానవులలో శ్రీ విద్యా పూర్ణదీక్షాపరులు, వేదము వేద అంగములు చదివిన వాళ్ళు ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేస్తున్నారు. అవలేదు, ప్రయాణం చేస్తున్నారు. శ్రీ ఈ యొక్క మనకి ఎట్లా తెలుస్తుందండి మాకు ఆత్మజ్ఞానం అంటే, శ్రీ రాజరాజేశ్వరి పరాభట్టారిక ధ్యాన శ్లోకంలో. వాస్తవంగా శ్రీ విద్యా ఉపాసకులు ధ్యాన శ్లోకం అంటే ప్రారంభంలోనే ఉంటాయి. కొన్నాళ్ళు పురస్కరణ చేసిన తర్వాత గురు పరంపరలో ధ్యాన శ్లోకాలు కూడా ఉండవు వాళ్ళకి, అప్పటిదాకా ఉంటాయి అన్నమాట. అందులో ఒక చోట ఏమని ఉంటుందంటే రాజరాజేశ్వరికి కొన్ని శ్రీ విద్యా గురు పరంపరలు అన్నిట్లో ఉండదు, శృతి ప్రామాణికం వాటిల్లో ఏమనుంటుంది, తత్వజ్ఞానమయీ తత్వార్థ స్వరూపిణి మహాశృతి తత్వజ్ఞాన ప్రసాదిని అని ఉంటుంది. అర్థమైంది? ఇంకా ముందు వెనక చాలా ఉంటుంది. అంటే ఈ విధముగా మానవుల్లో ఆత్మజ్ఞానం తెలుసుకోవాలనుకునే వాళ్ళు, సర్వదేవతా స్వరూపులుగా వ్యవహరించేవారు, అటువంటి వాళ్ళు శ్రీ విద్యా తత్వజ్ఞాన దేవతలను కూడా అధిగమించలేకపోతున్నారు. ఎందుకని? ఫిలాసఫీ అర్థం కావట్లేదు. శృతి ప్రామాణిక ఫిలాసఫీ ఎట్లా తెలుస్తుందండి? గతంలో నేను వివరించటం జరిగింది. ఏమని? షట్ దర్శనముల ద్వారా ఫిలాసఫీ తెలుస్తుంది. శృతి ప్రామాణిక షట్ దర్శనముల ద్వారా ఫిలాసఫీ అర్థమవుతుంది. ఫిలాసఫీ అర్థమైందనుకోండి, పరమాన్నము తిప్పే గంటె వేస్టు, దానికి రుచి తెలియదు. అదే విధముగా నేను శ్రీ విద్య చేస్తున్న గంటెలాగా పరమాన్నములాగా పరమాన్నం అనబడే శ్రీ విద్యా మంత్రాన్ని గంటెలాగా తిప్పుతున్నాను. గంటకి రుచి తెలియదు కదా. ఆ సూత్రం ప్రకారం తత్వజ్ఞానము తెలిస్తే శ్రీ విద్యలో హైలైట్కి వెళ్ళగలుగుతారు. ఫిలాసఫీ, షట్ దర్శనాలు, పూర్వమీమాంస, ఉత్తర మీమాంసలు బాగా సబ్జెక్టు ఉంటుంది. అర్థమైందండి? సరే, నిదానంగా దేవతలు అనబడే దేవుళ్ళు మానవులకి మానవులకి ఈ ఆత్మజ్ఞానం తెలిసిన దేవతలు బిస్కెట్స్ డాగ్స్కు వేస్తున్నట్టు వేస్తారు. అర్థమైందండి? దేవతలు కానీ, త్రిమూర్తులు కానీ, త్రిశక్తులు కానీ బిస్కెట్స్ వేస్తారు మానవులకి. ఎందుకని వేస్తారండి బిస్కెట్స్ అంటే? నువ్వు అక్కడికి వెళ్ళకూడదని. ఎక్కడికి వెళ్ళకూడదు? పరబ్రహ్మం నువ్వు అవ్వకూడదని. అవునండి, పరబ్రహ్మం మేమైతే మా వాళ్ళకేంటండి నష్టం అంటే, అప్పుడు శృతి విరుద్ధంగా ఈ బిస్కెట్లు తింటున్న మానవులు, అర్థమైంది, శృతుల జ్ఞానం తెలియకుండా ఫిజికల్ ఆధ్యాత్మికం బాల్యావస్థ తర్వాత కూడా తిరుగుతున్న ఈ బిస్కెట్లు, దేవతలు వేసి బిస్కెట్లు తింటున్నటువంటి వాళ్ళందరూ కూడా తత్వజ్ఞానం తెలియదు వాళ్ళకి, తెలుసుకోలేరు, చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, ప్రవచనాలే సత్యం అనుకుంటుంటారు. అర్థమైందండి?
నీకు ఇది, నీకు ఇది, నాకు ఇది, మా ఇల్లు ఇక్కడ, మీ ఇల్లు అక్కడ, మీ ఇంటికి వస్తే నాకేమి ఇస్తావు, నా ఇంటికి వస్తే మీకేమి ఇస్తావు అని దేవతలతో బేరసారాలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎడం చేత్తో అన్నం తింటూ అలా విదిలిస్తారు. ఆ విదిలించి నువ్వు పెట్టిన హోమము ద్వారా నువ్విస్తున్న హవ్విస్సులు తింటున్న వాళ్ళు ఎడమ చేత్తో విదిలించే ఎంగిలి మెతుకుల కోసం వెంపర్లాడుతున్నారు. ఎవరు? సనాతన భారతీయులు. శృతుల జ్ఞానము తెలియకుండా, తెలుసుకోకుండా. ఆలోచించండి, బుద్ధి ఉపయోగించండి. సరే, ఏంటంటే మరి దీనివలన మాకు ఉపయోగం ఏంటంటే, ఆత్మజ్ఞానం తెలుసుకోనంత వరకు జన్మ పరంపర తప్పదు. అత్యంత ఉన్నతమైన జన్మ, చిట్ట చివరి జన్మ మానవ శరీరం మాత్రమే. ఈ శరీరముతో నువ్వు కర్మఫల త్యాగం చెయ్యొచ్చు, కర్మలు చెయ్యొచ్చు, పుణ్యాలు చెయ్యొచ్చు, పాపాలు చెయ్యొచ్చు, జన్మ లేకుండా చేసుకోవచ్చు, మానవుడిగా ఉండవచ్చు. సదా త్రిమూర్తులు మానవుడిగా పుట్టటానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటారు. సదా త్రిశక్తులు దేవతలు అందరూ మానవుడిగా పుట్టటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకని? ఆఖరి జన్మ, జన్మరాహిత్యం, పరబ్రహ్మవాడి అని తెలుసుకోవచ్చు. ఈ జన్మ మిస్ అయితే మళ్ళా ఎనభై నాలుగు లక్షల యోనులలో మళ్ళా స్టార్ట్ అవుతుంది. మళ్ళా మానవ జన్మ ఎప్పటికొస్తుంది? ఈ జన్మలో నువ్వేం చేసావు ఆలోచించండి, బుద్ధి ఉపయోగించండి, ఫోన్ ఉపయోగించండి, శృతులలోకి వెళ్ళండి, ఫిజికల్ ఆధ్యాత్మికం తిరగద్దు. స్వామీజీలు, బాబాలు, పీఠాలు, నవదు ఎవ్వరి దగ్గరికి వెళ్ళొద్దు. మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, ఋషులు తెలియచేసిన జ్ఞానానికి వెళ్ళండి. ఇప్పుడు ఎందుకనండి, సపోజ్ దేవతలు మాకు బిస్కెట్లు వేస్తారు అని అంటున్నారు కదా మీరు, మాకెందుకు వేస్తారండి బిస్కెట్లు దేవతలు, వాళ్ళకి ఏంటి లాభం అంటే, అజ్ఞాని అయినవాడు, అజ్ఞాని అయిన శ్రీ విద్యా ఉపాసకుడు, వేదాలు చదివినవారు, వేద షడంగములు, వేద అంగములు చదవని వాళ్ళు గుర్తుపెట్టుకోండి. వేదాలు చదివినా ఉపయోగం లేదు, వేద అంగములు చదివితేనే నీకు వేదములో, వేదం అంటే తలకాయ, వేద అంగములు చేతులు కాళ్ళు మొండెం, ఇవి తెలియకుండా తలకాయ వలన ఉపయోగం ఏంటి? వేస్ట్. ఆ విధముగా ఇలాంటి వాళ్ళు కర్మ అధికారులుగా ఉంటారు. ఎవరండి ఇలాంటి వాళ్ళు? కర్మలు చేస్తూ ఉంటారు, చేయిస్తూ ఉంటారు ప్రజల చేత. అజ్ఞాని అయిన వాడు ఆత్మ జీవరాశులను, అజ్ఞాని అయిన వాడి ఆత్మ ఆత్మకి జ్ఞానం అజ్ఞానం ఉండదండి. మానవుడు అజ్ఞానిగా ఉన్నవాడి ఆత్మ సకల జీవరాశుల్ని పోషిస్తుంది. అర్థమైందండి? అజ్ఞాని అయిన మానవుడు సకల జీవరాశుల్ని పోషిస్తూ ఉంటాడు. బృహదారణ్యకోపనిషత్ చెప్తుంది. హిరణ్య గర్భోపాసనలో ఉంటుంది, చూసుకోండి. హోమాలు చేయిస్తుంటాడు కొంతమంది చేత. ఎవరు? వేదాలు చదివిన వాళ్ళు. కొంతమంది శ్రీ విద్యా ఉపాసకులు. దేవతలను సంతృప్తి పరుస్తారు, తర్వాత వరాలు పొందుతారు, వేద పారాయణం చేస్తుంటారు కొంతమంది. దానివలన ఋషులు దేవతలు ఆనందిస్తూ వరాలు ఇస్తూ ఉంటారు. పిండ ప్రదానం చేస్తారు ఈ వేదాలు చదివిన వాళ్ళు, వైదికులందరూ కూడా. పితృదేవతలు తృప్తి పడతారు. అతిథుల్ని చుట్టాలని ఆశ్రయమిస్తూ ఉంటారు. మంచి చెడ్డలు బాగా చూస్తుంటారు. వచ్చిన వాళ్ళ కాళ్ళు బెసగటం అవి ఇవన్నీ వాళ్ళు హ్యాపీనెస్గా ఫీల్ అయ్యి రిలాక్స్ అవుతారు. ఆవుల్ని, అర్భకులని, తర్వాత మంచి చెడు మంచి చెడు చూస్తూ ఉంటారు. ఆవులకి మేత పెడతాం, గోపూజలు చేయటం, గోసేవలు చేయటం రకరకాలుగా చేస్తుంటారు. ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడని. వీటి వలన జంతుజాలంకి నీళ్ళు ఇయటం, గడ్డి పెడతాం, పక్షులకి, కాకులకి, కుక్కలకి ఆహారం పెడతాం, ఇవన్నీ చేస్తూ అన్నీ సుఖపడుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. దీనివలన దేవతలు, ఋషులు, పితృదేవతలు వీళ్ళందరూ కూడా ఈ వేదాలు చదివిన వాళ్ళకి, శ్రీ విద్యోపాసన పరులకి క్షేమంగా ఉండాలి, మీరు బాగా సదా క్షేమంగా ఉండాలి, సదా కర్మలు చేస్తూ ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటారు పై లోకాల్లో, పక్క లోకాలు, వెనక లోకాల్లో నుంచి. వీళ్ళకి ఏనాటికి ఆత్మజ్ఞానం తెలియదు. అర్థమైందండి? ఆ విధం ఎందుకుని దేవతలు వీళ్ళకి వరాలు సుఖాలు ఇస్తున్నారు కదా. నువ్వు హోమం చేసావు, హవిస్సులు ఇచ్చావు, వాళ్ళు నువ్వు వాళ్ళకి తిండి కావాలి కదా. నువ్వు ఎప్పుడు నీకు నీ మంచి చెడ్డలు వాళ్ళు కోరుకుంటుంటారు కదా. కృష్ణుడు చెప్పాడు కదా, మీరిద్దరు సఖ్యతగా ఉండండి అని. ఏమని చెప్పాడు? మీరిద్దరు సఖ్యతగా ఉండండి అబ్బాయి, బాగా కో ఇద్దరు కలిసిమెలిసి ఉండండి, కలిసిమెలిసి ఉంటుంటారు. నువ్వు ఎప్పటికీ కలిసిమెలిసి ఉండాల్సిందే, జీవితాంతం కలిసిమెలిసి. నువ్వు ఏనాటికి పరబ్రహ్మం అవలేవు. అదేంటండి, మీరే కదండి పురస్చరణ హో పురస్చరణ హోమాలు చేసుకోవచ్చు ఎవడైనా శ్రీ విద్య పరంగాని. విడిగా ఇప్పుడు బ్రాహ్మణ సంధ్యావందనం చేసేవాళ్ళు కూడా సంధ్యావందనం బ్రాహ్మలు చే చెయ్యకపోతే పాపం, చేస్తే ఏమీ లాభము లేదు వాళ్ళకి. అది ఒక అది శాపం కావ వరమో పుణ్యమో అనేది మీరు ఆలోచించుకోండి. విడిగా త్రిపాద గాయత్రి మంత్రం, చతుష్పాద గాయత్రి మంత్రాలు ఉంటాయి. వాటిని వాళ్ళు పురస్చరణ చేసి హవనం చెయ్యాలి, అప్పుడు ఆత్మజ్ఞానం వస్తుంది. వాళ్ళు వేదంతో పాటు నేర్చుకున్న గాయత్రి అనే దానివలన ఆ వేదాన్ని యొక్క ఇంప్రూవ్మెంట్ కోసం అది ఉపయోగపడుతుంది. కానీ విడిగా వాళ్ళకి ఆత్మజ్ఞానం కలిగించలేదు ఆ గాయత్రి ఆ రూపంలో ఆ వేదం చదివిన వాళ్ళకి. అర్థమైందండి?
వాళ్ళు కూడా శ్రీ విద్యాపరంగా ప్రకట గాయత్రి ఉంటుంది. దాంట్లో వచ్చేసి విశ్వామిత్ర ఋషి గాయత్రి చంద్ర, అక్కడ సవితా దేవత. సవిత అంటే ఎవరండి? పరమాత్మ. ఆ తర్వాత యం ఈం నం ఇవి బీజం శక్తి కీలకములండి. విడిగా సంధ్యావందనంలో ఇవన్నీ కూడా వాళ్ళు జ్ఞాపకం విడివిడిగా చేయలేరు కదా. షడంగముల్లో ఏ శబ్దం వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా సంధ్యా రొటీన్ లైఫ్ వాళ్ళ యొక్క వేదం చదువుకున్న వాళ్ళ కంపల్సరీ చేయాల్సిందే. ఏ మానవుడికి భారతదేశంలో ఏ గృహస్థుడికి జననం నుంచి మరణం దాకా ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా సంధ్యావందనం చేసిన వాడై ఉండాలి, అప్పుడు మాత్రమే ఫలితం. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదండి. ఎవరు నేను హోమాలు చేసినప్పుడు అడిగినా కూడా ఏదేదో చెబుతూ ఉంటారు వా. కాబట్టి గొంగళిలో అన్నం తింటూ వెంట్రుకలు ఏరుకోవటం అవసరమా? అందుకని వేరే వేరే మార్గంలో అర్జునుడు సవ్యసాచిలాగా ఎలా చేశాడో ఒక చేత్తో హవ్విస్సు ఒక చేత్తో ఆజ్యం నేనే చేసుకున్నాను. అది మా గురువు గారి అనుగ్రహం కావచ్చు, నేను ఆత్మజ్ఞానం నాకు కలిగి ఉండవచ్చు. కారణాలు మటు నేను ఖచ్చితంగా చెప్పలేనండి. సరే, అది పక్కన పెట్టండి. ఈనాటి ఈ యొక్క దేవత వీళ్ళకి ఈ దేవతలకి మా ఈ వేదాలు చదివి శ్రీ విద్యలో ఉండి ఈరోజు రొటీన్గా ఒక పది మందిని కూర్చోబెట్టి హోమాలు చేస్తున్నాం. వీళ్ళెవ్వరికి ఆత్మజ్ఞానం రావటం దేవతలకు ఇష్టం ఉండదు. ఉండకుండా ఉండటానికి వీళ్ళకి వరాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు అది క్యాచ్ చేయాలి. క్యాచ్ చేయాలంటే శ్రీ విద్యలోకి వచ్చి మంత్రాలు పురస్చరణ చేసి హవనం చేస్తే నీలో ఉన్న పంచభూతాలు, నీలో ఉన్న దేవతలు మొత్తం యాక్టివ్ అవుతారు. నువ్వు పరబ్రహ్మ అనబడే జ్ఞానం కలుగుతుంది. అప్పుడు నువ్వు యూనివర్సల్ పవర్ అవుతావు. అప్పటిదాకా నువ్వు అవలేవు. సరే, ఈసారి వీరి కర్మల కర్మాగారంలో గిరగిరగిరగిర తిరుగుతూ ఉంటాడు. కృష్ణుడు అర్జునుడు చెబుతాడు చూడండి, నేను ఈ హృదయంలో ఉండి గానుగలో నూనెలు తిప్పేవాడు ఎలా తిప్పుతాడో నేను అలా ఎద్దుని అలా తిప్పుతూ ఉంటాను అబ్బాయి. కాబట్టి నువ్వు ఆత్మజ్ఞానం శృతి ప్రామాణికంగా తెలుసుకో. తెలుసుకుంటే త్రిమూర్తులలో శ్రేష్ఠుడిగా శ్రీ విద్యాపరంలో ఉన్నత స్థితిలో ఉంటావు. కాబట్టి శరీరం ఉన్నంత వరకు జీవించి తెలుసుకుంటే ఆత్మజ్ఞానం ఏంటి అంటే బెనిఫిట్స్, శరీరం ఉన్నంత వరకు చీకు చింత లేకుండా జీవించి శరీర పతనం తర్వాత నువ్వు ఇక జన్మరాహిత్యం అనబడే సుషుప్తి దీర్ఘ నిద్ర అనబడే పరమాత్మలో మహా అణువుగా ఉండిపోతారు. సినిమాల్లో చూపిస్తారు చూడండి, జ్యోతి ఇట్లా పోయి ఆ శరీరం ఒక వేషధారి వేషధారి ఆ వేషధారి గుండెల్లోకి పోవటం, ఆ విధముగా ఒక్కసారి ఈ సర్వ విశ్వం మొత్తం పరమాత్మ కాబట్టి ఆయనలోకి వెళ్ళిపోతాం. కాబట్టి మీరందరూ కూడా వేదాలు వేరు, ఉపనిషత్తులు శృతులు వేరు వేరు కాదు. వేదము యొక్క షాడో శృతులు, ఆ షాడోని ఉప శృతి అంటారు, ఉపనిషత్తు అంటారు. కాబట్టి దయచేసి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా బాల్య అవస్థ తరువాత ఫిజికల్ ఆధ్యాత్మికానికి స్వస్తి చెప్పి మిమ్మల్ని మీరు ఆత్మజ్ఞానం వైపు వెళ్ళే దారి వెతుక్కోండి. బహుదారులు ఉన్నాయి నేటి టెక్నాలజీ ద్వారా. అయితే మీరు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా, ఏ స్వామీజీ దగ్గరికి వెళ్ళినా, ఏ మా జీ ప్రాణంతో ఉన్నవాడు ఒకటి రెండుకి వెళ్తాడు కదా, వాడు ఎట్లా అవుతాడు? పరబ్రహ్మ అవడు కదా. అతనికి ఎట్లా దండం పెడతాం మనం? జ్ఞానం ఉండొచ్చు, ఆ జ్ఞానం శృతి ప్రామాణికం అయి ఉండాలి కదా. శృతి ప్రామాణికం కాకుండా ఫిజికల్ ఆధ్యాత్మికం వాడికి నమస్కారం ఎందుకు పెట్టాలి? శృతులు ఒప్పుకోవు కదా, ఉపనిషత్తులు అంగీకరించవు కదా, వేదాలు చెప్పలేదు కదా. ఆలోచించండి, బుద్ధి ఉపయోగించండి. మరి మూర్తుల చుట్టూ తిరుగుతున్నాం కదా, మీ బాల్యావస్థ వరకు తిరగాలని చెప్పి ఋషులు చెప్పారు కదా, ఋషి మాట మనం పాటించాలి కదా, తిరగాలి. ఆ ఏ బా సాయిబాబా చుట్టూ తిరగచ్చు, పోలేరమ్మ చుట్టూ తిరగచ్చు, పెద్దమ్మ చుట్టూ తిరగచ్చు, మసీదుల చుట్టూ తిరగచ్చు, చర్చిల చుట్టూ తిరగచ్చు, దేవాలయాల చుట్టూ తిరగచ్చు, అనేక రకములైన మాలలు వేసుకోవచ్చు. ఎప్పటిదాకా? బాల్యావస్థ దాకా. బాల్యావస్థ తర్వాత మొత్తాన్ని కట్టకట్టి అటక మీద పెట్టాలి. అప్పటి నుంచి నేనే అది అని నిర్ణయించుకోవాలి. ఉపనిషత్తుల్లోకి వెళ్ళి ఒక దశాబ్దంలో పెళ్లి చేసుకునేది. అందుకే భారతీయ సనాతన సాంప్రదాయంలో పెళ్లిలో హోమాలు, అనేక చిత్ర విచిత్రమైన శృతి ప్రామాణికం చూపిస్తారు. ఇప్పుడు అవి ఎవరు చేసుకోవటం లేదు. అందరూ మైకులు తీసుకొని వాడంత ఇచ్చాడు, వీడంత ఇచ్చాడు, పెరుగు చట్నీ బాగా చేశారా, గోంగూర పచ్చడి బాగా చేశారా అని చెప్పుకుంటా తిని నమస్కారం పెట్టి వెళ్తున్నారు. అది సంగతి. ఆలోచించండి, బుద్ధి ఉపయోగించండి, ఆత్మజ్ఞానం సంపాదించుకోమని వామదేవ మహర్షి చెప్పాడు, అనేక మంది ఋషులు చెప్పారు. స్త్రీలలో గార్గి, రోమా, అనేక మంది చెప్పుకుంటే కొన్ని గుట్టలు గుట్టల మంది ఉన్నారు. మీరెందుకు ఇలా ఆలోచించండి. స్వస్తి.